ఈ motton fry చూస్తుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. మీకు ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ చూడ్డానికే లుకింగ్ బాగుంది, తింటే మాత్రం చాలా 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 బాగుందన్నమాట. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను ఎలా చేస్తానో మీరు కూడా ట్రై చేయండి. ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నామండి. దాన్ని అయితే క్లీన్గా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇక దాన్ని అయితే ఒక కుక్కర్లోకి తీసేసుకొని దాంట్లోకి ఒక స్పూనుడు పసుపు, రుచికి సరిపడినంత కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇక మసాలా కోసం అయితే లవంగాలు, దాల్చిన చెక్క అయితే కొంచెం వేసుకోవాలి. ఇక టేస్ట్ కోసం కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీరి అలా వేసుకోవాలి, ఎందుకంటే అవి ఉడికితే చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి అయితే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఇక తర్వాత కుక్కర్లో రెండు గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాలి. నేనైతే అరకిలకు రెండు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. మీ కుక్కర్ తగ్గట్టు మీరు కూడా నీళ్ళు పోసుకొని పెట్టేసుకోండి. ఇక ఆ తర్వాత ఒక ఆరు విజిల్లు లేదా ఐదు విజిల్లు రావాలి. నేనైతే మా కుక్కర్లో ఆరు విజిల్లు అయితే పెట్టానండి. చాలా బాగా ఉడికిందన్నమాట మటన్. మీరు కూడా ఆరు విజిల్లు పెట్టేసుకోండి. కుక్కర్ విజిల్ అయిపోగానే చల్లారిన తర్వాత దాన్ని అయితే మూత తీసి చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఉడకడం అంటే మొత్తం ఉడకబెట్టుకోద్దండి, ఒక నైంటీ ఆర్ ఎయిటీ పర్సెంట్ ఉడికేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనం ఫ్రై చేస్తే ముక్కలు ముక్కలు అయిపోతుంది కాబట్టి ఒక ఎయిటీ ఆర్ నైంటీ పర్సెంట్ ఉడికేటట్టు చూసుకోవాలి. ఇక ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు మీడియం సైజు ఆనియన్లు అయితే ఇట్లా పొడుగా కట్ చేసేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత అందులో అయితే ఆనియన్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ ఫ్రై అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకోవాలండి, ఎందుకంటే గ్రేవీ బాగుండడానికి. అందుకని చెప్పేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే గ్రేవీ అంత బాగుంటుందండి. ఆనియన్ అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు కూడా వేయండి. పసుపు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఇంతకుముందు మనం ఉడకబెట్టుకున్న వాటర్ మటన్ పీసులు మొత్తం వేసేయాలన్నమాట. మటన్తో పాటు మనం ఏమి ఉడకబెట్టినామో అవన్నీ ఆ ఫ్రైలో వేసేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉడకబెట్టాలన్నమాట, ఎందుకంటే అది చిక్కబడ్డానికి. ఇక చూడండి, హై ఫ్లేమ్లో ఉడకబెట్టిన తర్వాత ఎలా వచ్చిందో. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మటన్ ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు దాన్ని మంచిగా కిందికి మీదికి కలుపుకోవాలి. ఎలా కలపాలి అని అంటే నార్మల్గా మనం కర్రీ కలిపినట్టు కాకుండా అట్ల కాడతో కిందికి మీదికి అనాలన్నమాట. పూర్తిగా కలిపామనుకో ఆల్రెడీ మటన్ ఉడికింది కాబట్టి అది ముక్కలు ముక్కలు అయిపోతుంది. అందుకని చెప్పేసి కిందికి మీదికి కలిపేయాలి. ఆ తర్వాత లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు కూడా చెక్ చేసుకొని వేసేసుకోండి అన్నమాట. లాస్ట్లో ధనియాల పొడి, మసాలా పొడి వేసినాక ఫినిషింగ్ టచ్ కింద కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇది ఎంత tasty ఉంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. నేనైతే సెల్ఫ్ ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను అన్నమాట. నేను సొంతంగా తిని దాని టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నాను. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ చాలా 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 బాగుందన్నమాట దీని టేస్టు. నేను కూడా ఈ విధంగా చేయడం ఫస్ట్ టైమే, ఎలా వస్తుందని భయపడ్డా కానీ ఎంత tasty ఉందంటే చాలా చాలా బాగుందండి. నేను అనడం కాదండి, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇంత మంచి టేస్ట్తో మటన్ కర్రీ తినడం ఫస్ట్ టైం అండి. మరి మీరు నమ్ముతారో లేదో తెలియదు, మీరు కూడా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching. ఉంటాను, బాయ్.